అందరికీ శుభోదయం. మన శరీరాన్ని ఎల్లప్పుడూ ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంచుకోవాలన్నా, దేహాన్ని చురుకుగా ఉంచుకోవాలి అన్నా, మనం కొన్ని రకాల వ్యాధుల బారిన పడకుండా రక్షించుకోవాలి అన్నా మన శరీరాన్ని అప్పుడప్పుడు డిటాక్స్ చేస్తుండాలి. డిటాక్సిఫికేషన్ అంటే దేహంలో పేరుకొని పోయినటువంటి వ్యర్థాలని, విష పదార్థాలని శరీరం నుంచి బయటికి పంపించేయడం. ఎలా బయటికి పంపిస్తాం అంటే కొన్ని కఠిన ఆహార నియమాల ద్వారా, ప్రత్యేకమైనటువంటి ఆహార పదార్థాల ద్వారా, కొన్ని ప్రత్యేకమైనటువంటి పానీయాలను తీసుకోవడం ద్వారా మన శరీరంలో పేరుకొని పోయినటువంటి వ్యర్థాలని బయటికి పంపిస్తాం. దీన్ని మనం నిర్విషీకరణ అంటాం, డిటాక్స్ చేసుకోవడం. For example, honey lemon water తాగితే బాడీ డిటాక్స్ అవుతుంది అని తెలుసు. ఈ మధ్యన ఈ విషయంలో చాలామందికి అవేర్నెస్ పెరిగిపోయింది. మన ఆరోగ్యం మీద చాలామంది శ్రద్ధ పెడుతున్నారు. ఇది మంచి శుభ పరిణామమే. అయితే దీనివల్ల లాభం ఏంటి అంటే బాడీ అనేది రీజనరేట్ అవుతుంది, కణాలు నూతన ఉత్తేజం పొందుతాయి, యాక్టివేట్ అయిపోతే మన సెల్యులార్ సిస్టమ్ అంతా కూడా మళ్ళీ మనం చురుకుగా అవుతుంది, మన దేహం ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, ఒక రకమైనటువంటి బాడీలో ఒక గ్లోనెస్ అనేది వచ్చేస్తుంది. ఇది మంచిదే కదా. ఓకే, ఇది చాలామందికి ఈ మధ్యన చాలామంది అవలంబిస్తున్నారు, చాలామంది దీన్ని ఫాలో అవుతున్నారు. అయితే నేను ఇక్కడ చెప్పాలనుకున్న విషయం ఏంటి అంటే, మరి మన దేహాన్ని చురుకుగా ఉంచుకోవడానికి, దేహంలోని లోని అన్ని అవయవాలు సక్రమంగా పనిచేయడానికి, మనం యాక్టివ్గా ఉండడానికి మన దేహాన్ని డిటాక్స్ చేస్తున్నాం. ఓకే, మరి మన దేహాన్ని నడిపించి, మన జీవితాన్ని నడిపించి, మన నిత్య జీవితంలో జరిగే సంఘటనలకు ప్రతిస్పందించే మన మెదడును కూడా, మన ఆలోచనల్ని కూడా, మన బ్రెయిన్ని డిటాక్స్ చేసుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. బ్రెయిన్ డిటాక్స్ ఏంటి? దీనికోసం ఏమన్నా ప్రత్యేకమైనటువంటి పదార్థాలు ఉన్నాయా? ప్రత్యేకమైనటువంటి పరికరాలు ఉన్నాయా? ఒక్కసారి ఆలోచించండి. మనం యాక్టివ్గా ఉండాలి అంటే బాడీ detoxification ఎంత అవసరమో అంతకు మించి brain detoxification అవసరం. మనం బ్రెయిన్ యాక్టివ్గా ఉండి ఆలోచన పరంగా మనం చాలా సానుకూలంగా ఉన్నట్లయితే ఆటోమేటిక్గా దాని ప్రభావం మన శరీరం మీద కూడా పడుతుంది. పాజిటివ్ మైండ్తో ఉన్న వాళ్ళ యొక్క శరీరం ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉంటుంది. కాబట్టి మనం శరీరాన్ని ఒక్కటే కాదు, శరీరాన్ని డిటాక్స్ చేసుకుంటూ, పరిశుభ్రంగా ఉంచుకుంటూ, బ్రాండెడ్ సోప్ వాడుతూ లేదా బ్రాండెడ్ పర్ఫ్యూమ్స్ వాడుతూ మనం చాలా పరిశుద్ధంగా ఉన్నాము అనుకోగానే సరిపోదు. ఎప్పటికప్పుడు మన బ్రెయిన్ని కూడా డిటాక్స్ చేసుకుంటూ ఉండాలి. మన మెదడుకి కూడా చాలా తుప్పు పట్టిపోతుంటుంది, దాన్ని వాష్ చేస్తూ ఉండాలి. మన మెదడుకు దుమ్ము పట్టిపోతుంటుంది, దాన్ని దులిపేస్తూ ఉండాలి. Brain wash.
బ్రెయిన్కి మన ఇల్లు దులిపితే ఇల్లు ఎలా కలకలలాడుతుందో మన మెదడును కూడా ఎప్పటికప్పుడు దులిపేస్తూ ఉండాలి. మరి బ్రెయిన్ని దులిపేయడము అంటే ఏంటి? మెదడుకి డిటాక్సిఫికేషన్ ఎలా జరుగుతుంది అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒక చిన్న చెరువు ఉంది. చెరువులో కనుక పూడిక తీయకపోతే చెరువు పనికొస్తుందా చెప్పండి? దానిలో చెత్తా చెదారం పేరుకొని పోతుంది, అవునా కదా? తర్వాత దాని నిండా వ్యర్థ పదార్థాలు పేరుకొని పోయి వ్యర్థమైనటువంటి కలుపు మొక్కలు, ఫర్ ఎగ్జాంపుల్ గుర్రపు డెక్కాకు చూడండి, చెరువుల్లో పెరిగిపోతే అక్కడ దాని యొక్క బీఓడి సిఓడిలో చేంజెస్ వచ్చేసి ఆటోమేటిక్గా ఆ నీరంతా వ్యర్థమైపోతుంటుంది, వాటర్ పొల్యూషన్ పెరిగిపోతుంది, అవునా? సో మనం ఆ చెరువు మనకు ఉపయోగకరంగా ఉండాలి అన్నా, ఆ నీరు మనకు ఉపయోగపడాలి అన్నా ఏం చేయాలి? చెరువులో పూడిక తీయాలి. పూడిక తీస్తేనే చెరువు పరిశుభ్రం అవుతుంది, కొత్త నీరు కింది నుంచి ఊరుతూ వస్తుంది, వాటర్ ఫ్రెష్గా కనపడుతుంది, జలజీవరాశులకి మళ్ళీ అది అంటే జలజీవరాశులకు మంచి ఆక్సిజన్ సప్లై అవుతుంది, అవునా కదా? ఒక నీటి చెలమ ఉంది, చెలమను తీసేటప్పుడు ఏం చేస్తాం? ఇసుకను తోడుతూ ఉంటే ఫ్రెష్ వాటర్ వచ్చేస్తుంది. సేమ్ అలాగే మన మెదడు కూడా అంతే. మన నిత్యం మనం ఎదుర్కొంటున్నటువంటి సంఘటనలు, మన పరిసరాల ప్రభావము, మన చుట్టూ ఉన్నటువంటి మనుషుల ప్రభావం కావచ్చు, మనం ఎదురు ఎదుర్కొంటున్నటువంటి ఏవైనా కావచ్చు, ప్రాబ్లమ్స్ కావచ్చు, అవమానాలు కావచ్చు, విమర్శలు కావచ్చు, మన నిత్య జీవితంలో మనం ఎన్నో ఫేస్ చేస్తూ ఉంటాము. ఈ అసలు జీవితం అంటేనే హృదయం గుండె కొట్టుకోవడం, శ్వాస తీసుకోవడం, ఈ రెండు ఒకటేనా? ఈ రెండు పనిచేస్తే మెదడు పని చేయకపోతే మనం బ్రతుకున్నట్టేనా? లేదు, బ్రెయిన్ డెడ్ అంటాం. అప్పుడు ఆ దేహం ఉండి కూడా వేస్ట్. అయితే నిత్యం మన ప్రతి పని మెదడుతోటి ముడిపడి ఉంది, మన ఆలోచనలతోటి ముడిపడి ఉంటాయి. మీరు ఇప్పుడు వింటున్నారు అంటే నా మాటల్ని మీ బ్రెయిన్ పనిచేస్తుంది. నేను మీకు చెప్తున్నాను నా మాటల్ని భావాల రూపంలో అంటే నా బ్రెయిన్ పనిచేస్తుంది, అవునా కదా? కాబట్టి ప్రతిదీ మెదడుతో ముడిపడి ఉన్నప్పుడు మెదడును జని మెదడు నుంచి జనించే మన ఆలోచనల్ని కూడా మనం యాక్టివ్గా ఉంచుకోవాలి, నిత్య నూతనంగా ఉంచుకోవాలి, నిత్య ఉల్లాసంగా ఉంచుకోవాలి, చాలా సానుకూల దృక్పథంతో ఉంచుకోవాలి. ఇలా ఉంచుకోవాలి అంటే ఇప్పుడు నేను మీకు చెప్పినటువంటి ఎగ్జాంపుల్లో ఒక చెరువును పూడిక తీసినట్టుగా మన మెదడులో పేరుకొని పోయినటువంటి చెత్త చెదారాన్ని, కలుపు మొక్కల్ని ఎప్పటికప్పుడు బయటకు తీసేస్తూ ఉండాలి. మనం డస్ట్బిన్లో చెత్తను అలాగే వేస్తూ పోయాం, ఏమవుతుంది చెప్పండి? దుర్వాసన వస్తుంది, అవునా కదా? డస్ట్బిన్ దగ్గర ఎవరైనా ఆహ్లాదంగా కూర్చోగలుగుతామా? లేదు, కంపు కొడుతుంది. ఎప్పుడైతే ఆ చెత్తను బయట పడేసి ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుతామో ఆ దుర్వాసన అనేది పోతుంది. అదేవిధంగా మన మెదడులో పేరుకొని పోయే ఈ చెత్త ఏంటిది? ఆ చెత్త అంటే రకరకాల మాటలు, వ్యతిరేక భావాలు, ప్రతికూల ధోరణులు, నెగిటివ్ ఆలోచనలు, అవునా కదా, భయాలు, అనవసర ఆందోళనలు, అనవసర పంచాయతీలు, అనవసరంగా పట్టింపులు, అలకలు, వ్యర్థ ప్రసంగాలు, ఇలాంటి చెత్త అంతా మన బ్రెయిన్లో పేరుకొని పోతుంటే చూసారా? వీటన్నింటిని కూడా ఎప్పటికప్పుడు బ్రెయిన్లో నుంచి తీసేయాలి. మనకి ఏది అవసరమో దాన్నే స్టోర్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు డెలీట్ చేస్తూ ఉండాలి. మనం మొబైల్లో డెలీట్ చేయకపోతే ఏమవుతుంది చెప్పండి? పేరుకొని పోయి డేటా అంత అయిపోయి మొబైల్ పనిచేయదు. మన బ్రెయిన్ కూడా అంతే, ఎప్పటికప్పుడు అనవసరమైనటువంటి వాటిని డెలీట్ చేస్తేనే అక్కడ స్పేస్ ఉండి వర్కౌట్ అవుతుంది. మన బ్రెయిన్లో కూడా ఎప్పటికప్పుడు వాటిని మనం డెలీట్ చేస్తేనే బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది. కాబట్టి మిమ్మల్ని నొప్పించే విషయాలని, మిమ్మల్ని బాధ పెట్టే విషయాలని, మిమ్మల్ని వెనక్కి లాగే విషయాలని, మీ టైంని వేస్ట్ చేసే విషయాలని, మీకు అనవసరమైనటువంటి విషయాలని, అనవసరమైనటువంటి జ్ఞాపకాలని, బాధించే జ్ఞాపకాలని, చెడు ఆలోచనల్ని, వీటన్నింటిని కూడా మెదడులో నుంచి తీసేసి ఎప్పుడు కూడా దాన్ని సానుకూలంగా ఉంచుకోవడమే brain detoxification. అంతేకాదు, బ్రెయిన్ చురుకుగా ఉండాలంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా వ్యర్థాన్ని ఎలా అయితే మన బ్రెయిన్లో నుంచి తీసేస్తుంటే ఏ రోజుకు ఆ రోజు, నేను ఒక మాట చెప్తాను ఎప్పుడు కూడా నా స్టూడెంట్స్కి, నైట్ మరణించి పొద్దున్నే మళ్ళీ పుట్టినట్టుగా ఉండాలి మన జీవితం. అంటే మనం పడుకునేటప్పటికే మన బ్రెయిన్లో నుంచి కొన్ని ఆలోచనల్ని తీసేసేయాలి. ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టారా, వాళ్ళని క్షమించేసేయండి పడుకునేటప్పుడు. ఎన్నాళ్ళు పట్టించుకుంటాం? పట్టించుకుంటే మనం మన మీదనే భారం పెరిగిపోతుంది. ఎప్పటికప్పుడు భారాన్ని దించుకోకపోతే ఆ భారాన్ని మన గుండె మొయ్యాలి, మన మెదడు మొయ్యాలి. అవసరమా మనకి? లేదు కదా. ఎవరైనా బాధ పెడితే క్షమించేసేయండి. మీరెవరినన్నా బాధ పెడితే వాళ్ళని క్షమించమని అడగండి, తప్పులేదు. ప్రణమిల్లండి, తప్పులేదు. మనసు తేలికైపోతుంది. పడుకునేటప్పటికి ఆ రోజు చేసిన తప్పులన్నింటినీ మైండ్లో నుంచి తీసేసేయండి. ఓకే, ఈరోజు నేను ఈ తప్పు చేశాను, రేపు నేను చేయకూడదు. ఈరోజు నేను చేసిన నిర్ణయం కరెక్ట్ కాదు, నేను నన్ను నేను మార్చుకోవాలి. నేను పలానా వాళ్ళని నొప్పించాను, రేపటి నుంచి నేను ఆ పని చేయకూడదు. ఎప్పటికప్పుడు పడుకునేటప్పుడే మన బ్రెయిన్ని క్లీన్ చేసుకొని నెక్స్ట్ డే మళ్ళీ రీబర్త్ అనుకొని ఫ్రెష్గా ఆలోచనని స్టార్ట్ చేస్తే ఒక్కసారి లైఫ్ని ఇమాజిన్ చేసుకోండి, ఎంత అద్భుతంగా ఉంటుంది. మీరు ఎంత అద్భుతమైనటువంటి మనుషులుగా బయటి వాళ్ళకి కనిపిస్తారు, అవునా కాదా? అదేవిధంగా కేవలం మన బ్రెయిన్లో ఉన్నటువంటి ఈ చెత్త ఆలోచనలు తీసేసినప్పుడు మాత్రమే మన బ్రెయిన్లో మంచి సానుకూల ఆలోచనలు జనించడానికి అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని మీరు మర్చిపోకండి. చెరువులో కొత్త నీరు ఊరినట్టుగా, చెలిమిలో కొత్త నీరు ఊరినట్టుగా, బావిలో కొత్త నీరు ఊరినట్టుగా పాతది తీసేస్తేనే కొత్తది వచ్చి చేరుతుంది. ఆహా, ఎంత హాయిగా అనిపిస్తుంది కదా! ఒక్కసారి మైండ్లో ఉన్నటువంటి బాధించే విషయాలన్నింటినీ తీసి పడేసేయండి. That is the best detoxification to brain. ఓకేనా? నెక్స్ట్ అంతేకాదు, మనల్ని మనం చురుకుగా ఉంచుకోవడానికి ఇంకొన్ని చేయాలబ్బా. ఏంటివి అవి అంటే మంచి మనుషులతోటి సాంగత్యం, సజ్జన సాంగత్యం అంటారు చూసారా? నెగిటివ్ పీపుల్తో మనం మాట్లాడుతున్నంతసేపు మన ఆలోచనలు కూడా నెగిటివ్ అయిపోయి వాళ్ళ ప్రభావం మన మీద పడి మనం అనవసరంగా బాధపడిపోతుంటాం. మ్యాక్సిమం పాజిటివ్ పీపుల్కి దగ్గరగా ఉండి నెగిటివ్ పీపుల్కి దూరంగా ఉండండి. ఈ దేవుడు రెండు చెవులు ఇచ్చాడు ఎందుకు అంటే ఈ చెవిలో విని ఆ చెవిలో వదిలేయమని. మంచిని మాత్రమే గుండెలోకి దించేసుకోండి, మిగతా వాటిని ఒక చెవితో విని ఇంకొక చెవితోటి బయటకు వదిలేసేయండి. ఓకే. అంతేకాకుండా నెక్స్ట్ మనం బ్రెయిన్ని డిటాక్స్ చేసుకుంటూ ఉండాలి అంటే సజ్జన జన సజ్జనులతోటి సాంగత్యం ఎంత అవసరమో మంచి మంచి పుస్తకాలు చదవడం కూడా అంతే అవసరం. మంచి మోటివేషన్ ఇచ్చే విధంగా మీకు ప్రేరణనిచ్చే మంచి మంచి కొటేషన్స్ని చదువుతూ ఉండండి. మధ్య మధ్యలో మీకు ప్రేరణనిచ్చేటటువంటి పుస్తకాలు చదవండి, ప్రేరణనిచ్చే వాళ్ళ యొక్క మాటలు వినండి. మోటివేషన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. ఒక్కొక్కసారి అబ్బా నాకు ఏం చేయబుద్ధి కావట్లేదు అనిపిస్తుంది, కానీ మంచి మోటివేషనల్ స్పీచ్ వినగానే మీరు లేచి నిలబడతారు. అది చాలా ఇంపార్టెంట్ కూడా. ఓకేనా? అయితే కొంతమంది వింటూనే కూర్చుంటారు, దాన్ని ఆచరించరు. ఆచరణ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు మంచి పుస్తకం చదివినా మంచి పుస్తకంలో ఉన్నటువంటి సారాంశాన్ని మీరు ఆచరించగలగాలి. మంచి మోటివేషనల్ స్పీచ్ ఉన్నా కూడా వాళ్ళు చెప్పినవి మీరు ఆచరించగలగాలి. మిమ్మల్ని ప్రేరేపించినటువంటి వ్యక్తుల యొక్క జీవిత చరిత్రలో వాళ్ళు చేసిన పనుల్ని మీరు ఆచరించగలగాలి. అప్పుడే మన జీవితం మారుతుంది. కాబట్టి మోటివేషన్, ఇన్స్పిరేషన్ కలిగించేటటువంటి విషయాలని, మోటివేషన్ ఇచ్చేటువంటి విషయాలని చర్చించుకోవడము, చదవడము లేదా వినడం ద్వారా కూడా మీకు బ్రెయిన్ అనేది యాక్టివేట్ అవుతుంటుంది. ఒక్కొక్కసారి పనిలో మనకి మొనాటనీ అనిపిస్తుంది. అబ్బా రోజు అదే పని, రోజు అదే పని, బోర్ అనిపిస్తుంది లైఫ్. అప్పుడు కూడా బ్రెయిన్ అనేది నిస్తేజం అవుతుంది. కాబట్టి అప్పుడప్పుడు బయటికి వెళ్తుండండి. మీకు నచ్చిన వాళ్ళతోటి ఒక సినిమాకో, ఒక షికారుకో, లేకపోతే ఒక విండో షాపింగ్కో వెళ్ళండి. విండో షాపింగ్ అనేది కూడా బ్రెయిన్లో ఉన్నటువంటి స్ట్రెస్ని తీసేస్తుంది. అనవసరమైన వాటిని కొని ఖర్చులు పెంచుకోకండి. అందుకే నేను విండో షాపింగ్ అన్నాను. విండో షాపింగ్కి వెళ్ళడం వల్ల అప్డేట్ అవుతారు, ఏం వస్తున్నాయి మార్కెట్లోకైనా తెలుస్తుంది. కాస్త బయట జనాలను చూడటం వల్ల కూడా మనం అప్డేట్ అవుతుంటాం. కాబట్టి విండో షాపింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. బ్రెయిన్ చాలా రిలాక్స్ అవుతుంది.
అదేవిధంగా ఒక మంచి దేవాలయానికి, మీకు నచ్చిన దైవం ఒక టెంపుల్కి వెళ్ళి కాస్త ప్రశాంతంగా కూర్చోండి. ఒక గార్డెన్ని, ఒక తోటను చూస్తూ కూర్చోండి. పూల మొక్కల్ని పరిశీలించండి. చల్లటి వాతావరణంలో సేద తీరండి. చల్లటి గాలికి కాస్త కూర్చోండి. ఎప్పుడు మొబైల్ కాకుండా చల్లటి గాలి, లేదా మీకు నచ్చిన పాటలు వినండి, మంచి మ్యూజిక్. అదేవిధంగా మీ చిన్నప్పటి ఆల్బమ్స్ ఉంటాయి చూసారా, మీ చిన్ననాటి ఫోటోలను తిరిగేయండి. మీ చిన్ననాటి ఫొటోస్ తీసుకున్నప్పుడు కొన్ని మంచి జ్ఞాపకాలను మిమ్మల్ని స్పృశిస్తాయి. అప్పుడప్పుడు జ్ఞాపకాల పెట్టె తెరవడం కూడా చాలా ఇంపార్టెంట్. మన మనసు ఉత్తేజం అవుతుంది. మనకిష్టమైన వాళ్ళు మన మనసులో మెదులుతారు చూసారా, మనకిష్టమైన రోజులు, మనం ఆడిన ఆటలు, విన్న పాటలు, ఇవన్నీ కూడా మనకి బ్రెయిన్ని యాక్టివేట్ చేసేటివి. సో ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మనల్ని మళ్ళీ మనం మనల్ని పునరుత్తేజం చెందిస్తే మంచి మ్యూజిక్ వినండి. మీకు ఇష్టమైన, నాకు నాకు చాలా ఇష్టం. నేను అప్పుడప్పుడు మనసు బాగాలేకపోతే నేను పాటలు వింటాను. అసలు పాటలు ఉంటే చాలు, ఆ పాటలు మోగుతూనే ఉంటే నా పనులు నేను చేసుకుంటూనే ఉంటాను. సో నాకు చాలా ఇష్టం. అదేవిధంగా మంచి బుక్స్ చదువుతుంటాను, మంచి మంచి కొటేషన్స్ చదవడం. సో ఇలా బ్రెయిన్ యాక్టివేట్ ఉంచుకో యాక్టివేట్ చేసుకోవచ్చు మనం. అది కూడా బ్రెయిన్ డిటాక్సిఫికేషనే. అదేవిధంగా కంపల్సరిగా క్రమం తప్పని వ్యాయామం, ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే బాడీలో ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి, డోపమైన్ రిలీజ్ అవుతుంది, పాజిటివ్ కెమికల్స్ రిలీజ్ అయ్యి శరీరాన్ని ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉంచుతుంది, బ్రెయిన్ యాక్టివ్గా ఉంచుతుంది. నిజంగా చెప్పాలంటే కార్డియో ఎక్సర్సైజెస్ వల్ల స్ట్రెస్ నుంచి మనం బయటపడతాం, బ్రెయిన్ నుంచి స్ట్రెస్ అంతా వెళ్ళిపోతుంది. కాబట్టి ఎక్సర్సైజ్ చేయడం, మెడిటేషన్ చేయడం, సో వీటన్నిటినీ ఆచరిస్తూ మీరు కూడా మీ బ్రెయిన్ని ఎప్పటికప్పుడు దులు దుమ్ము దులిపేసుకుంటూ డిటాక్స్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Okay, all the best.